Myself Haripriya and madam, మీ పేరు, మీరు అగ్రి ప్రోడక్ట్ గురించి మీరు కొన్ని డీటెయిల్స్ చెప్పండి మేడం.
నా పేరు వచ్చేసి ఎన్ మమత. నాది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, ఉరవకొండ మండలం. మాకు నేను ఎప్పుడైతే గ్రాన్యువల్స్ గురించి మామూలు మీటింగ్స్, పెద్ద పెద్ద మీటింగ్స్ అటెండ్ అయినాను, అప్పుడు మీటింగ్స్లో గ్రాన్యువల్స్ గురించి కొంచెం మన ప్రోడక్ట్ గురించి వినడం జరిగింది. జరిగినప్పుడు తర్వాత నేను సరే ఏదో చెప్తున్నారు కదా ఇప్పుడు, సరే విని ఒకసారి వాడి చూద్దాం మన పొలంలో అనేసి తీసుకెళ్ళిన. ఒక ఎకరంకు వాడినా కూడా ఎకరం పంట నష్టపోతుంది కదా వీళ్ళు మాటలేని అనేది ఒకటి ఉండే డౌట్. అలా కాకుండా సరే ఒక్క ఎకరానికైనా ట్రై చేద్దాం అనే మనసులో ఉన్నదాన్ని నేను FRI మీటింగ్కి పోయిన తర్వాత నేను డిసైడ్ అయినా 5 ఎకరాలకు వాడిన. 5 ఎకరాలకు వాడిన తర్వాత ప్రతి ఎకరానికి 1.5 క్వింటాల్ నాకు ఎక్కువ దిగుబడి రావడం జరిగింది. అప్పుడు మన ప్రోడక్ట్ గురించి నాకు పూర్తి అవగాహన వచ్చి మా పక్కన అందరికీ ఇక్కడ మా బావ కొడుకులకి, ఊర్లో పొలంలో మా అందరూ మా వాళ్ళు నన్ను చూసిన వాళ్ళందరూ అందరూ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది.
వాడడం స్టార్ట్ చేశారా?
అలా అండి.
ఓకే ఓకే, మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది మీకు.
మంచి రిజల్ట్ ఇచ్చింది. ఎవ్రీ ఇయర్ పండేదానికన్నా ఇవి వాడిన తర్వాత 1.5 క్వింటా నాకు ఎక్కువ పండింది.
Okay okay, thank you so much madam. Radhe Radhe.
యూట్యూబ్లో కూడా నా వీడియో ఉంది, దాన్ని చూడండి కావాలంటే.
Okay okay madam.